BHASKARS AREA youtube channel స్వాగతం. ఇండియన్ బ్యాంక్లో మూడు వందల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. Indian Bank డిగ్రీ అర్హతతో ఇండియన్ బ్యాంక్లో మూడు వందల ఉద్యోగాలు, నెలకు ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు జీతం ఈ ఉద్యోగాలకు ఎంపికైతే. Indian Bank local bank officer recruitment twenty twenty four Indian bank లో తాజాగా మూడు వందల లోకల్ బ్యాంక్ ఆఫీసర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేసింది. పూర్తి వివరాలు వెబ్సైట్ లో ఉన్నాయి. ఇక ప్రధాన అంశాలు చూస్తే Indian Bank Recruitment రెండు వేల ఇరవై నాలుగు మూడు వందల లోకల్ బ్యాంక్ ఆఫీసర్ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. సెప్టెంబర్ రెండు దరఖాస్తులకు చివరి తేదీ. చెన్నైలోని ఇండియన్ బ్యాంక్ ప్రధాన కార్యాలయం భారీ జాబ్ నోటిఫికేషన్ విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి కింది రాష్ట్రాల్లోని బ్యాంక్ శాఖల్లో లోకల్ బ్యాంక్ ఆఫీసర్ ఖాళీల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్న మొత్తం పోస్టులు మూడు వందలు కాగా ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో యాభై ఖాళీలు ఉన్నాయి. ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణులైన అభ్యర్థులు ఈ పోస్టులకు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవచ్చు. సెప్టెంబర్ రెండు దరఖాస్తు చేయడానికి చివరి తేదీగా నిర్ణయించారు. అభ్యర్థులు పూర్తి వివరాల కోసం H T T P S colon double slash W W W dot Indian Bank dot in slash career అనే వెబ్సైట్ చూడవచ్చు. ఈ వెబ్సైట్ లో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఉన్నాయి. ఇక ఇతర ముఖ్యమైన సమాచారం చూసినట్టయితే లోకల్ బ్యాంక్ ఆఫీసర్ పోస్టులు మూడు వందలు ఉంటే కేటగిరీ వారీగా ఖాళీలు ఇక్కడ ఇచ్చారు. ఎస్సీ నలభై నాలుగు, ఎస్టీ ఇరవై ఒకటి, ఓబీసీ డెబ్బై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ ఇరవై తొమ్మిది, జనరల్ నూట ఇరవై ఏడు ఉన్నాయి. రాష్ట్రాల వారీగా ఖాళీలు తమిళనాడు, పుదుచ్చేరి నూట అరవై, కర్ణాటక ముప్పై ఐదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ యాభై, మహారాష్ట్ర నలభై, గుజరాత్ పదహైదు. అర్హత ప్రభుత్వ గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి ఏదైనా విభాగంలో డిగ్రీ లేదా తత్సమాన విద్యార్హత కలిగి ఉండాలి. వయోపరిమితి జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉండాలి. పే స్కేల్ నెలకు నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నుంచి ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై వరకు జీతం ఉంటుంది. ఎంపిక ప్రక్రియ ఆన్లైన్ రాత పరీక్ష లేదా online test, interview, certificate verification, medical test ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తు ఫీజు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు వెయ్యి రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు నూట డెబ్బై ఐదు రూపాయలుగా మరి ఫీజును నిర్ణయించడం జరిగింది. దరఖాస్తు విధానం ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ముఖ్యమైన తేదీలు అప్లై చేసుకోవడానికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రారంభ తేదీ అక్టోబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు.
ఇక ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కు చివరి తేదీ సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు. మరి ఆల్మోస్ట్ ఇక్కడ చివరి తేదీ అనేది దగ్గరకు వచ్చింది. కాబట్టి ఎవరైతే మరి ఇండియన్ బ్యాంక్ లో ఈ లోకల్ బ్యాంక్ ఆఫీసర్ ఉద్యోగాలకు దరఖాస్తు చేయాలనుకుంటున్నారో అటువంటి వారు మరి ఈ ఇండియన్ బ్యాంక్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ లోకి వెళ్తే ఈ విధంగా మరి ఇండియన్ బ్యాంక్ యొక్క website address Indian bank dot in లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో కూడా మీకు ఇవ్వడం జరిగింది. మరి ఇందులోనికి మీరు వస్తే ఇక్కడ మీకు కరెంట్ ఓపెనింగ్స్ అంటూ అన్ని కూడా కనిపిస్తాయి. ఇందులో recruitment of local bank officer twenty twenty four అనే ఆప్షన్ కూడా చూస్తూ ఉన్నాం. మరి ఈ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఇక్కడ డీటెయిల్డ్ అడ్వర్టైజ్మెంట్ ఉంది, అలాగే click here for new registration అనే ఆప్షన్స్ ఉన్నాయి. మరి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే డీటెయిల్డ్ అడ్వర్టైజ్మెంట్ డౌన్లోడ్ చేసుకుని అందులో ఉన్నటువంటి పూర్తి వివరాలు చదువుకొని మరి ఇక్కడ click here for new registration అనే ఆప్షన్ యూజ్ చేసుకోవడం ద్వారా మరి ఈ ఇండియన్ బ్యాంక్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, మీరు కూడా డిగ్రీ పూర్తి చేసి ఉన్నట్టయితే వెంటనే ఇండియన్ బ్యాంక్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోండి. మరి ఇది ఇండియన్ బ్యాంక్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.